ఇనగాలూరు మండలం కొత్తపల్లి గ్రామంలో శ్రీ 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 కొదండరామస్వామి కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి రైల్వే కోడూరు టీడీపీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి సతీమణి ముక్కా వరలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్వామివారి దర్శనం తీసుకున్న ముక్కా వరలక్ష్మి కళ్యాణోత్సవాల్లో భాగంగా ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ముక్కా వరలక్ష్మి మాట్లాడుతూ ఇలాంటి కళ్యాణోత్సవాలు గ్రామ ప్రాంతాల్లో భక్తి ఐక్యతను పెంపొందిస్తాయని పేర్కొన్నారు. కళ్యాణోత్సవం విజయవంతంగా నిర్వహించిన గ్రామ ప్రజలకు, ఆలయ కమిటీకి ఆమె కృతజ్ఞతలు తెలిపారు. కళ్యాణ మహోత్సవంలో కూటమి నేతలు, గ్రామస్తులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలు పొందారు.